మూడుముళ్ల బంధం episode four eighty four. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కలిసి కళ్యాణ మండపానికి చేరుకుంటారు. విక్రమ్ వచ్చిన గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. వైష్ణవి, ప్రియా, తన్వి, అనూష మిగతా అందరూ కలిసి అమృతని రెడీ చేయడంలో బిజీ అయిపోతారు. ఇంకా పెళ్లి తంతు మొదలవుతుంది. రిత్విక్ కళ్యాణ మండపానికి చేరుకుంటాడు. పంతులు గారు రిత్విక్ చేత పూజ చేయిస్తూ ఉంటారు. ఇంతలో విరాజ్, వసు కూడా పెళ్లి మండపానికి చేరుకుంటారు. విరాజ్ ఒకసారి విక్రమ్ వైపు చూసి మళ్ళీ వస్తానని చెప్పి వసుధారని తీసుకుని వెళ్ళి ఫ్రంట్ టూ సీటర్ సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుని ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, నేను ఇప్పుడే విక్రమ్తో మాట్లాడి వస్తాను, సరేనా, నేను వచ్చే వరకు ఇక్కడి నుండి కదలకు అని చెప్తాడు విరాజ్. విరాజ్ వెళ్తాను అని అనగానే వసు లోపల టెన్షన్ మొదలవుతుంది. విరాజ్ సార్ ప్లీజ్ ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి అని అంటుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ రా, ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి విక్రమ్ దగ్గరికి వెళ్తాడు విరాజ్. అయితే వస్తారికి ప్రియా, వైష్ణవి, తన్వి ఎవరు కూడా స్టేజ్పై కనిపించకపోయేసరికి, అందులోనూ వసు ఎప్పుడు కూడా ఇటువంటి పెళ్లికి అటెండ్ అవ్వలేదు. ఇదే మొదటిసారిగా తను పెళ్లికి అటెండ్ అవ్వడం. అందుకే తనకి అంతమందిని చూడగానే ఒక్కసారిగా భయం వేస్తుంది. అందులోనూ అక్కడున్న అరేంజ్మెంట్స్ చూస్తుంటే వస్తార్లో కొంచెం కొంచెం షివరింగ్ మొదలవుతుంది. ఫైవ్ మినిట్స్ వరకు విరాజ్ వస్తాడని వెయిట్ చేసినా కూడా రాకపోయేసరికి వసుధార్లో ఒక్కసారిగా టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఇంకా తను సోఫాలో నుండి లేచి విరాజ్ కోసం వెతకడానికి బయలుదేరుతుంది. విరాజ్ విక్రమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు విక్రమ్తో మాట్లాడిన తర్వాత విక్రమ్ ఏదో వర్క్ చెప్పడం వలన తను అందులో బిజీ అయిపోతాడు. వసుధార విరాజ్ని వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ విరాజ్ కనిపించకపోయేసరికి తనకి మళ్ళీ టెన్షన్ ఎక్కువ అవుతూ ఉంటే తన ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా చూసుకోకుండా వాళ్ళకి డాష్ ఇస్తుంది. తన ఎదురుగా వస్తున్న వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ ఉండడం వలన అందులోనూ వసుధార అతనికి డాష్ ఇవ్వగానే అతను మాట్లాడుతున్న ఫోన్ కిందకి పడిపోతుంది. అలా జరగగానే వసుధారకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వెంటనే తను కిందకి వంగి పడిపోయిన మొబైల్ తీస్తుంది. అయితే ఆ వ్యక్తి ఫోన్ మాట్లాడుతుండగా ఎవరో తనకి డాష్ ఇవ్వడం వలన ఫోను కింద పడిపోగానే అతనిలో ఒక్కసారిగా కోపం ఎక్కువయ్యి వెనక్కి తిరిగి చూడగానే వసుధార అప్పుడే కింద పడిన మొబైల్ తీసి ఆ వ్యక్తి వైపు చూస్తూ సారీ సార్ చూసుకోలేదు అని అంటుంటే ఆ వ్యక్తి మాత్రం వసుధారని తీక్షణంగా చూస్తూ ఉంటాడు. తను ఎదురుగా ఉన్న వ్యక్తి ఏమీ మాట్లాడకపోయేసరికి, అందులోనూ విరాజ్ కనిపించకపోయేసరికి వసుధారలో క్షణక్షణానికి టెన్షన్ పెరిగిపోతూ ఉంటే తన ఎదురుగా ఉన్న వ్యక్తితో హలో సార్ మీ మొబైల్ అని వసుధార అతనికి మొబైల్ ఇవ్వబోతుంటే ఇంతలో తన షోల్డర్ చుట్టూ విరాజ్ వచ్చి చేతిని వేయగానే వసుధార ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసేసరికి విరాజ్ కనిపిస్తాడు. విరాజ్ని చూసిన తర్వాత వసుధార ఒక్కసారిగా విరాజ్ని హగ్ చేసుకుని ఎక్కడికి వెళ్ళిపోయారు విరాజ్ సార్, చాలా భయం వేసింది అని అంటుంటే వాళ్ళెదురుగా ఉన్న వ్యక్తి కనుబొమ్మలు కోపంతో ముడుచుకుంటాయి. అతను వెంటనే తన పక్కనున్న వ్యక్తి వైపు చూడగానే అతనికి ఏదో అర్థమైనట్టు అలాగే అని తల ఊపుతాడు. విరాజ్ వసుధార చెంపలపై తన రెండు చేతులను వేసి నిన్ను అక్కడే కూర్చోమని చెప్పాను కదా, ఎందుకు ఇంత దూరం వచ్చావు? నువ్వక్కడ కనిపించకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నేను వచ్చేస్తానని చెప్పాను కదా అని విరాజ్ అంటుంటే నేనెప్పుడు ఇటువంటి ప్లేస్కి రాలేదు విరాజ్ సార్, చాలా భయం వేసింది అని వసుధార చెప్పగానే విరాజ్ నవ్వి సరే ఇప్పటి నుండి నేను నీ పక్కనే ఉంటాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరి ఎదురుగా ఉన్న వ్యక్తి కళ్ళల్లో కోపం లావాలాగా ఎగిసిపడుతూ ఉంటుంది. అతను కోపంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత వసుధార వైపు చూసేసరికి అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మొత్తం మారిపోయి వసుని రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. విరాజ్ వసుతో అయినా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడగగానే అప్పుడు గుర్తుకొస్తుంది వసుధారికి అతని మొబైల్ తన చేతిలోనే ఉందని. అది విరాజ్ సార్, మిమ్మల్ని వెతుకుతూ నేను చూసుకోకుండా ఒక వ్యక్తికి డాష్ ఇచ్చాను, అతని మొబైల్ కింద పడిపోయింది అని చెప్పి వసుధార ఆ వ్యక్తి వైపు తిరిగి మీ మొబైల్ అని తన చెయ్యి ముందుకు చాపగానే విరాజ్ అప్పుడు తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తాడు. కానీ అతని చూపు విరాజ్కి అనుమానం తెప్పించేటట్టు ఉంటే అతని చెయ్యి వసుధార చేతిని తాకకముందే విరాజ్ వసు చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని అతని చేతికి ఇస్తాడు. అది గమనించిన ఆ వ్యక్తి కోపంగా విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ వసు వైపు చూసి వెళ్దామా అని అనగానే వసుధార విరాజ్ చేతిని పట్టుకుని ఓకే సార్ అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. పద అని విరాజ్ వసు షోల్డర్ చుట్టూ తన చేతిని వేసి ముందుకు తీసుకుని వెళ్తాడు. వాళ్ళిద్దరి వైపు ఆ వ్యక్తి అలాగే సూటిగా చూస్తూ ఉంటాడు. విరాజ్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూడగానే వాళ్ళ వైపు చూస్తున్న వ్యక్తిని అనుమానంగా చూస్తూ విరాజ్ వస్త్రాన్ని తీసుకుని అక్కడి నుండి స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతాడు.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి పక్కనే ఉన్న అతని వైపు చూడగానే, రేపు మార్నింగ్లోగా ఆ అమ్మాయి డీటెయిల్స్ మీ టేబుల్ పైన ఉంటాయి సార్ అని చెప్పగానే, గుడ్, ఆ అమ్మాయి డీటెయిల్స్ టోటల్ నాకు కావాలి, అలాగే ఆ అమ్మాయి పక్కన ఉన్న ఆ వ్యక్తి ఎవరు కూడా కనుక్కుని నాకు ఇన్ఫామ్ చెయ్యి, రేపు ఈవినింగ్లోగా ఇద్దరి డీటెయిల్స్ కనుక నా టేబుల్ పైన లేకపోతే అని ఆ వ్యక్తి కోపంగా చూడగానే, ఇంకేం చేస్తారు, నన్ను పరలోకానికి పార్సల్ చేస్తారని ఆ వ్యక్తి మనసులో అనుకుంటూ, లేదు సార్, రేపు ఈవినింగ్లోగా వాళ్ళిద్దరి ఫుల్ డీటెయిల్స్ మీ టేబుల్ పైన ఉంటాయి అని అతను భయంగా చెప్తాడు. వసుధార విరాజ్ ఒక సోఫాలో కూర్చోగానే వసు విరాజ్ వైపు చూసి విరాజ్ గుండెలపై తన తలను ఆనించి, ఎక్కడికి వెళ్ళకండి విరాజ్ సార్, నాకు చాలా భయంగా ఉంది, ఇక్కడంతా కొత్తగా ఉంది అని అంటుంటే విరాజ్ అలాగే వసుధారని దగ్గరికి తీసుకుని, భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఏమీ జరగదు అని తన చేతిని పట్టుకుని అలాగే వసు చుట్టూ చేతులు వేసి ఉంటాడు. ఇంతలో వైష్ణవి మరియు సావిత్రి గారు, రాజేశ్వరి గారు అందరూ కలిసి అమృతని తీసుకుని స్టేజ్ పైకి రాగానే అమృతని రిత్విక్ పక్కన కూర్చోబెడతారు. ప్రపంచంలో ఉన్న సంతోషమంతా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే అమృత ఫేసు చంద్రబింబంలాగా మెరిసిపోతూ ఉంటే రిత్విక్ ఫేసు రాజకుమారులాగా కలకల్లాడుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారు ఇద్దరి చేత గౌరీ పూజ మొదలు పెడతారు. వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి వసు వైపు చూస్తూ, వసుధార స్టేజ్ పైకి వెళ్దాము అని అనగానే వసుధార విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. పర్వాలేదు వెళ్ళు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని విరాజ్ అనగానే నేను వెళ్ళను అని అన్నట్టు ఫేస్ పెడుతుంది వసుధార. విరాజ్ చిన్నగా నవ్వుతూ, పర్వాలేదు, కనీసం ఒక ఫైవ్ మినిట్స్ ఉండి వచ్చేసాయి అని అనగానే ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అని విరాజ్ చెవి దగ్గర చెప్పి వైష్ణవితో పాటు స్టేజ్ పైకి వెళ్తుంది వసుధార. విరాజ్ వెళ్తున్న వసు వైపు చూస్తూ, మరీ ఇంత అమాయకంగా ఎలా ఉన్నావు రాక్షసి, ప్రతి క్షణం నీలో ఉన్న ఈ ఇన్నోసెంట్ నన్ను మరీ మరీ నీ వైపు అట్రాక్ట్ చేస్తుంది, ఫ్యూచర్లో నా పరిస్థితి ఏంటో అని నవ్వుకుంటూ ఉంటాడు విరాజ్. అయితే విరాజ్ గమనించిన విషయం ఏంటంటే వీళ్ళని సూటిగా చూసిన ఆ రెండు కళ్ళు విరాజ్ వెనుక సీట్లోనే కూర్చుని ఉన్నాడని, అతని చూపు మొత్తం వసుధారపైనే ఉందని విరాజ్కి ఆ క్షణం తెలీదు. ఒకవేళ విరాజ్కి ఆ క్షణం తెలిసి ఉంటే అప్పుడు పరిస్థితి వేరేలాగా ఉండేదేమో. వసుధార స్టేజ్ పైకి వెళ్ళి ఒక పక్కన నుంచుని ఉంటుంది. ఇంతలో విక్రమ్ వచ్చి విరాజ్ పక్కన కూర్చుని ఎంతవరకు వచ్చింది అని నవ్వుతూ వీళ్ళిద్దరూ ఏరి అని అనగానే అదిగో ఇద్దరు కూడా స్టేజ్ పైనే ఉన్నారు అని వైష్ణవి వసుధారని చూపిస్తాడు విరాజ్.
నువ్వు ఇక్కడే ఉంటే ఎలా, పద మనమిద్దరం కూడా స్టేజ్ పైకి వెళ్దాం అని చెప్పి విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని స్టేజ్ పైకి తీసుకుని వెళ్తాడు. విరాజ్ స్టేజ్ ఎక్కగానే వసుధార నవ్వుతూ విరాజ్ పక్కన నుంచుని విరాజ్ చేతిని పట్టుకుంటుంది. విక్రమ్ వైష్ణవి పక్కన నుంచుని ఉంటాడు. అప్పటి వరకు వసుధార వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉన్న ఆ వ్యక్తి వసుధార నవ్వుతూ విరాజ్తో మాట్లాడుతూ ఉంటే సెకండ్లో అతని ముఖంలో నవ్వు మాయమయ్యి కోపంతో కళ్ళు ఎర్రగా మారిపోతాయి. మరి ఆ కొత్త వ్యక్తి వల్ల వసుధార ఎటువంటి ప్రమాదంలో పడిపోతుంది? ఇదిగో బాబు, నువ్వెవరో మాకు తెలియదు కానీ మా విరాజ్ ఉండగా నువ్వు వసుని ఏమీ చేయలేవు. అంతేగా ఫ్రెండ్స్, ఏమంటారు? ఈ కొత్త వ్యక్తి ఇప్పుడప్పుడే స్టోరీలోకి రాడు, ఇంకొన్ని ఎపిసోడ్స్ తర్వాత మాత్రమే వస్తాడు. అండ్ పాపం ఆ కొత్త వ్యక్తికి విరాజ్ గురించి తెలుసుకోవాలని బాగా ఎగ్జైటింగ్గా ఉందనుకుంటా. ఇంకా విరాజ్ గురించి తెలిస్తే ఏమైపోతాడో ఏంటో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.